మెగాస్టార్ చిరంజీవి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను చేరి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి మరో గౌరవం దక్కింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చిరంజీవి పేరు నమోదైంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ హైదరాబాద్లో ఓ హోటల్ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఇందుకు సంబంధించిన సర్టిఫికెట్ను చిరంజీవి బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ సమక్షంలో గిన్నిస్ ప్రతినిధి రిచర్డ్ అందజేశారు. ఈ క్రమంలో నూట యాభై ఆరు మూవీల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేసినందుకు గాను మెగాస్టార్ గిన్నిస్ బుక్లో ఎక్కారు. చిరంజీవి పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కడంలో మెగా అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ ఏడాది దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్కు చిరంజీవి అందుకున్న సంగతి తెలిసిందే. సినీ రంగంలో అత్యున్నత శిఖరాలకు చేరడంతో పాటు అనేక సేవ కార్యక్రమాలను ఆయన చేస్తున్నారు. వీటికి గుర్తింపుగా భారత ప్రభుత్వం పద్మ విభూషణ్ ఇచ్చింది. ఇక సినిమాల విషయానికి వస్తే చిరంజీవి ప్రస్తుతం డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర మూవీలో నటిస్తున్నారు. చిరంజీవి గిన్నిస్ బుక్ రికార్డ్ ఎక్కడంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.